హత్య జరిగిన ప్రతిసారి కమిషన్లు వేస్తూనే ఉన్నాం ఇంతవరకు జరిగిన అన్ని హత్యలకు కమిషన్లు వేశాం ఇది కమిషన్లతో తెలియ వ్యవహారం కాదు మన శక్తి సామర్థ్యాల మీద తేలాలి మిమ్మల్ని చంపే వాళ్ళని చంపి మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను నేను మీ ప్రాణానికి ఏం భయం లేదు వెళ్ళి మీ పనులు చూసుకోండి ఇక్కడ మంచి కాఫోట్లు ఎవరిది రాదండి స్పెషల్ గా ఏం చేస్తాం చెప్తే ముగ్గురిని చంపొచ్చాను మనిషికి పది లెక్కలు ముప్పై బస్సులు నేతలు వేయిస్తాను ఎక్కుతారా ఎక్కాం కళ్ళు చదువుతాం ఇప్పుడు రావడం లేదు సాయంత్రం అయితే తెప్పిస్తామండి తెప్పిస్తే కుదరదు పంపించాలి ఎక్కడ కుదరుస్తా ఎక్కడికండి ఊరి చివరి మరుచెట్టు ఉంది ఆ మరుచెట్టుకు మొదట్లో తోర ఉంది ఆ తోరలో పెట్టండి అలాగే రెడీ సార్ ఇక్కడ తినాం ఎక్కొంతంగా తింటాం

కాషాయ వస్త్రాలు వేసుకున్న వాళ్ళని నేను ఎప్పుడు ఏమీ అనను అది నాకు వ్రతభంగం ఈ బొబ్బులుపుల సంగతి మీకు తెలియదు మళ్ళీ కొట్టారంటే మీ సంగతి చూస్తాం రెండోసారి కొట్టేవా మొదటిసారి కొట్టిన వాళ్ళని నేను ఎప్పుడు మన్నిస్తూ ఉంటాను రెండోసారి కొట్టిన వాళ్ళను నేను వేచి చూస్తాను మూడోసారి కొడితే రక్తబాతం అవుతుంది చూడండి రా చె ఎందుకు చంపా మా వాళ్ళని కృష్ణమూర్తిని రాజనాలని పులివా కాదు బాబు నేను ఫుడ్ కోసం పేరెట్టుకున్నాను బాబు నన్ను వదిలేదు బాబు నేను వెళ్ళిపోతాను కాదు ఇక్కడికి తీసుకొచ్చింది నువ్వు బొబ్బిలి పులి కాదని మాకు ఎప్పుడో తెలుసు అయినా నువ్వు బొబ్బిలి పుల్లాగే బతకాలి వాళ్ళొచ్చి నిన్ను తీసుకెళ్ళాలి అక్కడ రహస్యాలన్నీ నువ్వు మాకు నీ ప్రాణాలు నీ భార్యా బిడ్డల ప్రాణాలు క్షేమంగా ఉండాలంటే నువ్వు ఆ నిన్ను అక్కడికి తీసుకెళ్లే ఏర్పాట్లు మేము చెప్తాం కొండల్లోకి గుహల్లోకి తీసుకొచ్చి దేనికైనా జారేసి వాడతాం అనుకుంటున్నాయా లేదు మీ పప్పులు ఉడక నా దగ్గర చాలు లేదండి మిమ్మల్ని ఎందుకు పడతాం మీ సహాయం కోరి తీసుకొచ్చాం మా గురువు గారు ఉన్నారండి మీ పేరు ప్రఖ్యాతులు విని మీతో చేతులు కలపాలని మాతో చేతులు కలపాలని ఎవరా గురువు ఎలా ఉంటాడు ఎక్కడ ఉంటాడు మాల్ తగినవాడా మా పెంచడానికి ఉంటుందా నీ అంత గొప్పవారి కాదు కానీ ఆరు పులి ఇది వట్టి పులి ఇది పులి పులి ఏ ఇదే గుర్రం మీద గుర్రం ఎక్కి కూర్చున్నాయోటి దాన్ని కలిగవుతారు అవసరం అవతారం ఎందుకు అవతారం ఆ పత్మల్ని నరకడం ఆ పత్ములు నడకడానికి ఏ ఎవలు నేను అవతారం ఎక్కానుగా అందుకనే నేను ఎక్కి కూర్చోవాలి గుర్రం అయ్యగారు గుర్రం చితండా రాయ్ అధిక ప్రసంగం చేయకండి படிதா படி உண்டாலி எந்த சேரும் மேம் ஆய்வு கோசம் வேகி உண்டாலி மாதே மதிப்பெய்ந்த அனுக்குறாரா பணம் வேவரா எப்படி அது வெள்ளால எந்தமாதிரி நீ ப బొబ్బిలి పులి ఓ బొబ్బిలి పులి తమరు బొబ్బిలి పులి ఏమిటి పేరు చెప్పగానే జారిపోయావు నీవు బొబ్బిలి పులివా కాదండి బొబ్బిలి పిల్లినండి బొబ్బిలి కుక్కనండి ఎవరు పెట్టారు నీ పేరు పేరే పెట్టుకున్నారండి ఓహో ఏమిటింది కాలుస్తావా లేదండి అది పేలడం అందులో మందు రోడ్డు మీద దొరికితే తగిలించే ఏమిటి ఎర్ర కోతి లాగా నీ వేషం ఫుడ్ గడవడం కష్టంగా ఉందండి తమ పేరు పెట్టుకుంటే తమ పేరు పెట్టుకుంటే ఊరంతా బాగా గడిచిపోతున్నారండి అంచేత ఆ పేరు పెట్టుకుంటే ఫుడ్ దొరుకుతుందని మీ పేరు పెట్టుకున్నానండి అప్పటి నుంచి రెండు పూట్ల అన్నం దొరుకుతుందండి అందుకని పులి పేరు పెట్టుకొని బాలోజీరావు గారు సన్యాసి గారు ఎందుకు పంపించారు బయటపడకుండా ఉండడం కోసం అండి వాళ్ళ గుట్టు వాళ్ళు తప్పు ఏమిటి తప్పులు చేసే వాళ్ళకి తప్పు సలహాలు ఇస్తూ ఉంటారండి మన చక్రధర్ రావు గారు లేరండి జైలు నుంచి పారిపోయారు కదండి ఆయన మీరు